హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరొక చిన్న వీడియోతోని ముందుకు వస్తున్నాను. మనము దేవుని బిడ్డలారా, దేవునిలో దేవుడు మెచ్చే విధంగా మనం ఉండాలంటే ఒక మూడు మాటలు నేను చెప్తాను. మనము పవిత్రంగా ఉండాలా, పరిశుద్ధంగా ఉండాలా, మన ప్రార్థన దేవుడు వినాల. మన ప్రార్థన దేవుడు వినాలంటే ఎట్లా అయితే వింటాడు మన ప్రార్థన, ఎట్లా ఉంటే, ఎలాంటిగా ప్రార్థన చేస్తే వింటాడు అనేది నేను ఒక మూడు విషయాలు చెప్తాను దేవుని బిడ్డలారా. మరి మొదటిది ఏంటంటే మనం ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన చేయాలంటే ఒంటరిగా, ఒంటరిగా ప్రార్థన చేయాలి. నువ్వు పొలాల్లోనే కావచ్చు, మరి నీ తలుపులు వేసుకొని గదిలోనే కావచ్చు, ఎక్కడైనా ఏకాంతంగా ప్రార్థన చేయాలి. ఏకాంతంగా ప్రార్థన చేయాలి, పట్టుదలతోని ప్రార్థన చేయాలి. నీకు గంట ప్రార్థన చేయాలి, లేకుంటే నీకు సమయం ఉంటే 2 గంటలు ప్రార్థన చేయాలి, 3 గంటలు ప్రార్థన చేయాలి. ఎంత ప్రార్థన చేస్తే అంత మంచిది. నీకు బాగా సమయం లేనప్పుడు కనీసం ఒక అర్ధ గంట అయినా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి, మొదటిది ప్రార్థన చేయాలి. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ మరి క్రియల్లో, ప్రవర్తనలో కరెక్ట్ ఉండరు. మాటల్లో జారిపోతారు, చూపుల్లో జారిపోతారు, ఆలోచనలో జారిపోతారు. కొన్ని ప్రవర్తనలో ఉద్దేశములు దేవునికి విరోధమైనవి అవన్నీ కూడా జారిపోకుంటూ అవన్నీ నోటికి వచ్చినాయల్లా మనసుకు వచ్చినాయన్ని అలా చేస్తూ మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు ప్రతిఫలం ఉండదు. ఆ ప్రార్థన దేవుడు వినడు, ఆ ప్రార్థనకు జవాబు రాదు. నువ్వు ఎన్ని ఏండ్లన్నా చేయు, ఎన్నేళ్ళు చేయు, చాలామంది మోకాళ్ళు కాయలు కాస్తాయి. అబ్బాబాబా ఎంత ప్రార్థన చేస్తున్నాడు, చేస్తారు, చాలామంది చేస్తారు. భక్తి ఉండదు, ఉంటుంది కానీ భయం ఉండదు. ప్రార్థన చేస్తారు చాలామంది కానీ భయం అనేది ఉండదు. భయం అంటే పాపం విషయంలో ఈ తప్పు చేస్తే ఈ తప్పు దేవుని దృష్టికి, గి తప్పు గది తప్పు గజేయద్దు గిజ్జేయద్దు అని అనుకోరు. నీ అలవాటుగా ఆ మాటల్లో జారిపోతారు, అలవాటుగా చేతల్లో జారిపోతారు, క్రియల్లో జారిపోతారు, తలపుల్లో గదేగా ఏం కాదులే అన్నట్టుగా. అంటే దేవుని భయం అనేది ఉండదు. ప్రార్థన చేస్తే ఏం లాభం, మోకాళ్ళు కాయలు కాస్తే ఏం లాభం? గంటల గంటలు ప్రార్థన చేసిన అంతా నీళ్ళల్లో పోసిన పన్నీరు లెక్కనే. హల్లెలూయా. మరి నువ్వు ప్రార్థన, అలాంటి ప్రార్థన దేవుడు వినడు దేవుని బిడ్డలారా.
అలాంటి ప్రార్థన దేవుడు వినడు. మరి నువ్వు ఎలా ప్రార్థన చేయాలో నేను మళ్ళా చెప్తా, షార్ట్ వీడియో కాబట్టి.